దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ కనపరుస్తున్నాను ప్రభువుని. మరి రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట వినండి, గ్రహించి వాక్యంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి ఒక మాట. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. నిజమే, ఇదిగో నాయన ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలిభాసులై బలపడుతున్నారు. నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు. స్తోత్రాలు. నీ చిత్తం మీద మరింతగా దీవించండి. నీ ప్రణాళికలో నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని మహిమ మీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడిన వాక్యము మనందరికీ ఆ ఎన్నో సంవత్సరాలుగా, చాలా చాలా సంవత్సరాలుగా పరిచయం అయినటువంటి మాట. చాలా సందర్భాల్లో విన్నాము. సేవకులైతే చాలా సందర్భాల్లో ఈ మాటను బట్టి ప్ర ప్రసంగాలు చేయడం జరిగింది. ఈరోజు ఆ మాటను బట్టి కొన్ని మాట కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఒక వ్యక్తి అంటండి, తన తండ్రిని వృద్ధాశ్రమం చేర్పించడానికి తీసుకువెళ్తూ ఉన్నాడట. తీసుకువెళ్తున్న సమయంలో వారు ఒక వంతెన మీదకి వచ్చినప్పుడు ఆ తండ్రి ఆ బోరు బోరున వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడట. కుమారుడికి అర్థం కాలేదు. అడిగాడంటే, ఎందుకు ఏడుస్తున్నావు నీవు అని చెప్పి. నేను నేను ఆద్ర వృద్ధాశ్రమం చేర్పిస్తున్నాను, ఏడుస్తున్నావా, లేకపోతే ఏంటి నీ బాధ ఏంటి అని చెప్పి ప్రశ్నించినప్పుడు ఆ తండ్రి చెప్పిన సమాధానం ఏంటంటే, అనేక సంవత్సరాల క్రిందట, కొన్ని సంవత్సరాల క్రిందట నేను కూడా నా తండ్రిని ఇదే వంతెన మీద తీసుకువెళ్ళి ఎక్కడ పెట్టాను, వృద్ధాశ్రమంలో ఈడ్చుకెళ్ళాను.
వీళ్ళు గమనించండి, ఒకరు ఒకరు పట్టించుకునే సమాజంలో బ్రతుకుతా ఉన్నాం. వాదములు, జగడాలు ఏమండి క్రైస్తవ జన్మ హక్కుగా మారిపోయాయి. మనం మన సహోదరి సహోదరుల మీద ఏమాత్రం కూడా పట్టింపు లేని పరిస్థితులు, వారి ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే వారి తోటి పని వారి సమస్యల గురించి కానీ, వారి బా వారి ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, కొంతమంది అయితే ఆ దేవుని సేవకుల యొక్క అవసరతల గురించి కానీ, వారి ఆర్థిక పరమైన ఇబ్బందుల గురించి కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు నేటి దినాల్లో. నేను దేవునితో బాగానే ఉన్నానులే అని చెప్పి మనల్ని మనమే సమర్థించుకునేటువంటి రోజుల్లో, స్వనీతి పరమైనటువంటి ధర్మశాస్త్రం ఉపదేశించినటువంటి ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని పడి అడిగినప్పుడు, యేసయ్యను ప్రశ్నించినప్పుడు ఆయన చెప్పిన మాట, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనస్సుతోను నీ దేవుడు యెహోవాను ప్రేమించాలని చెబుతూ, ఆ ప్రశ్నించిన వ్యక్తికి ఏమండి అది పూర్తి సమాధానం అనిపించింది. కానీ ప్రభువుకు మాత్రం అది పూర్తి సమాధానం కాదు. ఆయన మరలా చెప్తున్నాడు, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించాలనేది కూడా ఇలాంటిది. దేవుని స్తోత్రం కలుగును కాక. ఆయన ఇంకా కొనసాగిస్తూ ఆ మాట జ్ఞాపకం చేసి, పిల్లలు గమనించిన దేవుడి పట్ల ఆయన పని పట్ల నెరవేర్చిన బాధ్యతలలో ఏమండి ఆసక్తి కలిగినటువంటి మతాచరణ పరిసయ్యులు ఆ దినాల్లో ఏం చేసేవారంటే, ఆ దినాల్లో మానవుల పట్ల తమకు గల బాధ్యతను విస్మరించి ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వారిని చాలా హేళనగా చిన్న చూపు చూస్తూ ఏమండి విశ్వ ప్రేమ కలిగి ఒకరితో ఒకడు ఆ నడవడం అనేది ఏమండి దేవునికి బలులు అర్పించడం అనేది మరో పక్క అనేటువంటి విషయాన్ని వారు గుర్తించలేకపోయారు. దేవునికి బలులు అర్పిస్తూ, దేవునికి కానుకలు అర్పిస్తూ మరొక ప్రక్క ఏం చేయాలా? తోటి సహోదరుని ప్రేమించాలి. ఈ ఇక్కడ ఈ మాట కేవలం యేసు ప్రభు వారు మాత్రం చెప్పలేదండి. అలనాడు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రిందట తండ్రి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నప్పుడు మోషేకి ఇచ్చినటువంటి పదాజ్ఞల్లో మరొక ఇది ఒక రెండవది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, మన చుట్టూ ఉన్న మనుష్యులు, వారితో సరైన సంబంధం లేకపోతే పైన ఉన్న దేవునితో ఎటువంటి సంబంధం మనము కలిగి ఉండలేము. అది అంగీకరించబడదు కూడా. దేవుని ఆరాధించేవారు నాలుకతోనే అయితే తోటి విశ్వాసం గురించి అదే మా అదే నాలుకతో శాపవచనాలు పలకడం అనేటువంటి జ్ఞాపకం చేస్తాడు. పరస్పర విరుద్ధం అది. అదే నోటితో దేవుని స్తుతిస్తావు, అదే నోటితో నీ తోటి విశ్వాసం ఏం చేస్తావు? శపిస్తూ ఉంటావు. అందుకే వాక్యం చెప్తాను, చూచి నా సహోదరుని ప్రేమించిన వాడు తన కనిపించినట్టు చూడని దేవుని ఎలా ప్రేమించగలడు? బైబిల్ ప్రశ్నిస్తున్న మాట ఈరోజు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ధర్మశాస్త్ర ఉపదేశంకి ఇచ్చినటువంటి సమాధానము యోహాను మరొకసారి ఇక్కడ చెప్తున్నాడు, దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించు. హల్లెలూయా. ఇక్కడ గమనించండి, ఉదయకాల సమయంలో దేవునికి అర్పణలు అర్పించక ముందు మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడమని చెప్పి యేసు గట్టిగా చెప్పడం గల కారణం ఏంటంటే ఏమండి, ఆ ఒకరికొకరు ప్రేమ కలిగినటువంటి పరిస్థితి, వారి మధ్య సంబంధం అనేది కుదరాలి.
సమాధాన పడడంలో తగ్గింపు మరియు ఆ తను తను ఉపేక్షించుకునేటువంటి ఇమిడి ఉన్నాయి. గత దినాన్ని జ్ఞాపకం చేసుకుని ఉపేక్షించుకునే విధానం చూడండి. ఆ ఉపేక్షించుకోవడంలో అనేకమైనటువంటి అంశాలు ఇమిడి ఉన్నాయి, అనేక కారణాలు ఉన్నాయి. వాటన్నిటి జ్ఞాపకం చేసుకోవాలి మనం. కనుక నేనంటాను, ఈ ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా ఉంచినటువంటి సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా మన పొరుగు వారిని మనం ప్రేమించలేకపోతే దేవుని మనం ప్రేమించడం అనే విషయాన్ని మనం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేసుకోవాలి. ఉదయకాల సమయంలో సువార్తను వినిపింపజేస్తున్న అనేక మంది, వింటున్న అనేక మంది ప్రేమతో దేవునికి రావాలి, కోపంతో దూరంగా జరిగిపో. అలా రావాలంటే ఆ ప్రేమను, ఆ పొరుగువాని పట్ల మనలో ఉన్న ప్రేమను వ్యక్తపరచాలి. కనుక ఈ ఆజ్ఞను మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుని మన జీవితాల్లో అన్వయించుకుని దాని ప్రకారం నడుచుకుందాం. ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సుల్లో స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తుండగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిసర మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది వేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి, సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యం నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఏదైనా ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రహం దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినం జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్నట్టు ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. ఏసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.